ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు తెలివిగల వాడివి అయితే కనుక నా మాటల్ని ఇప్పుడు పూర్తిగా వినగలుగుతావు. అంటే నేను ఇప్పుడు ఎందుకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను అనేది ఈ వీడియోని పూర్తిగా చూడు తల్లి, నీకే అర్థమవుతుంది అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. అంటే ఒక విషయాన్ని తెలియజేయబోతున్నాను. మనం ఈ ప్రపంచంలో ఎలా ఉండాలి, మనం తెలివిగల వాళ్ళమా లేదా అనే విషయం అనేది మనం ఎలా గ్రహించాలి అనే విషయాన్ని ఒక చిన్న కథ ద్వారా తెలియజేయబోతున్నారండి. ఆ కథ ఏంటి అనేది తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన ఫోన్ నెంబర్ 9347293375. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా కథలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి బాబా మనకి మంచి మంచి విషయాలని, అంటే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏ సమయంలో ఏం చేయాలి, ఏ సమయంలో మనం ఎలాంటి ఒక దేవుణ్ణి అంటే ఎలాంటి ఒక ఆలయానికి వెళ్ళాలి అనే విషయాలను కూడా మనకి ఒక గురువుగా ఉండి ముందుకు నడిపిస్తూ ఉన్నారండి. అలాగే ఇప్పుడు మనకి ఇప్పుడున్న జనరేషన్లో అండి మనం ఎలా నడుచుకోవాలి, ఎదుటి వాళ్ళతో ఎలా నడుచుకుంటే మనం తెలివిగల వాళ్ళం, అసలు తెలివి అంటే ఏంటి, ఎలా ఉంటుంది అనే ఒక విషయాన్ని ఇప్పుడు ఇద్దరు మనుషుల సంభాషణ వల్ల మనం అర్థం చేసుకుందామండి. ఇంకా ఏంటి ఆ కథ అనేది తెలుసుకుందాం. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారండి ఒక ఊర్లో. వాళ్ళు అతనికి ఒక friend కండి ఒక మ్యాచెస్ వస్తుందన్నమాట. అందులో ఒక బ్రోకర్ అనమాట ఇద్దరు అమ్మాయిల ఫోటోని ఆ friend కి చూపిస్తాడనమాట. అందులో ఒక అమ్మాయి చాలా బీదవాళ్ళ అమ్మాయి అండి, ఒక అమ్మాయి ధనవంతురాలన్నమాట. ఈ ఇద్దరు కూడా అతనికి ఆ friend కి నచ్చారనమాట. కానీ ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి అనేది అతనికి తెలియటం లేదు. అప్పుడు అతను ఆ friend దగ్గరికి వెళ్ళి అడుగుతాడనమాట, ఒరే ఇలాగా మ్యాచెస్ వచ్చినాయి, ఇద్దరు అమ్మాయిల ఫొటోస్ ఇచ్చారు బ్రోకరు, నాకు వీళ్ళిద్దరూ కూడా నచ్చారు, ఎవరిని సెలెక్ట్ చేసుకుంటే మంచిది, ఒక అమ్మాయి చాలా పేదరాలు, ఇంకొక అమ్మాయి చాలా ధనవంతురాలు అని చెప్పినప్పుడు అతను friend చెప్తాడండి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా, అరే నువ్వు ఈ పేదవాళ్ళ అమ్మాయిని చేసుకుంటేనే చాలా మంచిది. అంతేకాకుండా ఎందుకు అలా చెప్తున్నాను అని అంటే ఈ ధనవంతుల అమ్మాయిని చేసుకోవడానికి ఎంతమంది అయినా ముందుకు వస్తారు, నీకు కొంచెం హెల్పింగ్ నేచర్ ఉంది కాబట్టి ఈ పేదరాలని చేసుకుంటే కనుక చాలా మంచిది, అంతేకాకుండా వాళ్ళకి సహాయం చేసినట్టు ఉంటుంది, ఇంకా కూడా ఇంకొక విషయం చెప్పాలి అంటారా నీకు, ధనవంతులు వాళ్ళైతే కనుక ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళకి కొంచెం హెడ్ వెయిట్ ఉంటుంది. వాళ్ళు మన మాట వినకపోవచ్చు, మనల్ని లెక్క చేయకపోవచ్చు, వాళ్ళ దారిలోనే వాళ్ళు వెళ్ళాలని ఎదురు చూస్తూ ఉంటారు. అందువల్ల లేని వాళ్ళ అమ్మాయిని చేసుకుంటే కనుక అణిగి మణిగి ఉంటారు మనకి. మనం కొంచెం కష్టపడిన ఫ్యామిలీ నుంచి వచ్చాం కాబట్టి వాళ్ళు కొంచెం బాగానే ఉన్నారు ఎదుటి వాళ్ళు. అందువల్ల అతన్ని బాగా చూసుకోవాలని కానీ, మనం కొంచెం తగ్గితే మంచిదని కానీ ఆలోచించగలిగే శక్తి అనేది వాళ్ళకు ఉంటుంది. అందువల్ల నువ్వు ఈ అమ్మాయిని అంటే ఈ పేదరాల్ని నువ్వు చేసుకుంటే చాలా మంచిది అని చెప్పి అతను ఆ friend సలహా ఇస్తాడండి. సలహా ఇచ్చినప్పుడు అవును కదా, friend చెప్పింది కూడా కరెక్టే, సరే మనకి కావాల్సింది ఏంటి, చక్కగా అణుకువగా ఉండే అమ్మాయి, చక్కగా మంచి గుణమైన అమ్మాయి కావాలి. మనకి డబ్బుతో పని లేదు కదా, మనకి మన దగ్గర డబ్బు ఉంది కాబట్టి మనం ధనవంతుల అమ్మాయిని చేసుకోవాల్సిన అవసరం ఏముంది, friend చెప్పింది కరెక్టే కదా అని చెప్పి అతను చెప్పి కంప్లీట్ చేయడానికి ముందుగానే అతను ఏమంటాడు అని అంటే, సరేరా నువ్వు చెప్పింది కరెక్ట్గానే అనిపిస్తుంది అని చెప్పేసానని అతని మాటలు విన్న తర్వాత అతను చివరిలో ఆ friend ఏమంటాడు అని అంటే, సరేరా నువ్వు ఈ పేదరాలని అమ్మాయిని చేసుకుంటున్నావు కదా, సరే ఆ ధనవంతుల అమ్మాయి నెంబరు కానీ ఆ బ్రోకర్ నెంబరు కానీ నాకు ఇవ్వు, ఎందువల్లంటే మా ఇంట్లో వాళ్ళు ధనవంతుల అమ్మాయిని పెళ్లి చేయాలని చూస్తున్నారు, అందువల్ల నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి నాకు వీలుగా ఉంటుంది అని చెప్పి. నిజంగా అంటే ఎప్పుడూ కూడా మనం ఎదుటి వాళ్ళు చెప్పేది మన మంచి కోసం చెప్తున్నారా లేదంటే వాళ్ళు వాళ్ళ మంచి కోసం చెప్తున్నారా అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఎందువల్లంటే చాలా తెలివిగా మాట్లాడుతూ ఉంటారు ఎదుటి వాళ్ళు, పూర్తిగా వినకుండానే మనకి ఏదో మంచి చేసేస్తున్నారు వాళ్ళు, మన మంచి కోసమే చెప్తున్నారు అని చెప్పేసి వాళ్ళ మాటలు మనం నమ్మేస్తూ ఉంటాం. అందువల్ల ఆ ఫ్రెండ్కి ఆ విషయం అనేది చాలాసేపటి దాకా అర్థం కాలేదండి. సరేరా అయితే ఈ నెంబర్ తీసుకో అని చెప్పేసి అతనికి ఇచ్చేసిన తర్వాత అప్పుడు అతను బ్రోకర్ దగ్గరికి వెళ్ళి ధనవంతుల అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఇలాగ మీ friend అంటే నీ మూలంగా friend మూలంగా వచ్చాను అని చెప్పి ఆ బ్రోకర్ ఇతనికి ఫోన్ చేసి చెప్పడం వల్ల ఆ విషయం అనేది తెలిసిందండి. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని పూర్తిగా మాట్లాడనివ్వాలండి. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, కొంతమంది ఏంటి అని అంటే కంగారులోనే వాళ్ళు చెప్పిన సగం మాటలు వినేసి సరిగ్గా అర్థమయ్యి అర్థం అవ్వకుండానే మధ్యలో ఏదో ఒకటి వాళ్ళే ఒకటి అర్థం చేసేసుకొని మధ్యలోనే మాట్లాడేస్తూ ఉంటారు. అది వాళ్ళు ఏమనుకుంటారు, ఓహో వీళ్ళకి ఇలా అర్థమైందా, సరేలే వాళ్ళు అర్థం చేసుకున్న విషయం కూడా కరెక్టే అని చెప్పేసి ఆ మాట మార్చడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. అందువల్ల మనం తెలివిగల వాళ్ళం అవునా కాదా అని నిర్ణయించుకోవాలి అని అంటే కనుక వాళ్ళు చెప్పే విషయాన్ని బట్టి పూర్తిగా విన్న తర్వాత ఏ విషయమైనా సరే మనం నిర్ణయించుకోవడం అనేది మంచిదండి. కంగారు పడిపోయా లేదంటే కనుక ఎదుటి వాళ్ళని చాలామంది కూడా ఈజీగా నమ్మేస్తూ ఉంటారండి. అంటే అతన్ని వాళ్ళు స్టార్ట్ చేసే విధానం అనేది అలా ఉంటుందన్నమాట. వాళ్ళు మనకి కోసమే మంచి చెప్తున్నారు, ఇప్పుడున్న జనరేషన్ అనేది బాగానే ఉంది కదా అని చెప్పేసి ఆ friend చెప్పిన విషయాలను చూసి నిజంగా ఆ పేదరాలను చేసుకుందాంలే అన్న ఒక డెసిషన్కి వస్తాడు. అతను ఏం చేస్తాడు, ఈ మాటలన్నీ వినేసిన తర్వాత చక్కగా నైస్గా అతని దగ్గర నుంచి ఈ ధనవంతుల అమ్మాయిని చేసుకోవాలన్న ఆలోచన అతనికి ఉండబట్టే ఈ అమ్మాయిని చేసుకోరా అని సలహా ఇచ్చాడన్న విషయం అనేది అతను ఆ తర్వాత తెలుసుకోగలుగుతాడనమాట. ఇలా కూడా తెలివితేటలతో ఉంటూ ఉంటారండి ఇప్పుడున్న జనరేషన్లో మనుషులు అనేవాళ్ళు. అందువల్ల మనం తెలివిగల వాళ్ళమైతే కనుక వెంటనే మన వాళ్ళు చెప్పిన విషయాలకి ఎలాంటి ఒక నిర్ణయము తీసుకోకుండా వాళ్ళని పూర్తిగా మాట్లాడించిన తర్వాతే మన అర్థం చేసుకోవడం అనేది చాలా ముఖ్యం అని చెప్పి బాబా మనకి ఈ చిన్న ఎగ్జాంపుల్ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇది నిజంగా జరిగిన ఒక విషయం అండి. తెలివిగల వాళ్ళమైతే మనకి ఏదైతే మన మనసుకు కరెక్ట్ అని అనిపిస్తుందో అదే మనం చేయాలి. కానీ ఎదుటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక సలహా తీసుకున్నాము అని అంటే కనుక అది కరెక్ట్గా ఉంటుందా ఉండదో అనేది కూడా మనకి సరిగ్గా చెప్పలేం. కాబట్టి మన మనసుకు కానీ మన పెద్దవాళ్ళు నిర్ణయించిన విషయాలు కానీ అలా ఆలోచించుకొని చేయొచ్చు. కానీ ఇలా ఒకళ్ళు చెప్పే ఒక విషయాన్ని కంగారుపడి మనం తప్పుగా అర్థం చేసుకుంటాము. అందువల్ల వాళ్ళని పూర్తిగా మాట్లాడనివ్వాలి, వాళ్ళు ఎందుకోసం చెబుతున్నారనేది కూడా మనం తెలుసుకోగలగాలి అన్న విషయాన్ని బాబా మనకు తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని మీరు కూడా నా కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.